Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న బర్డ్స్ PPF HATCHERIES నుండి Vikarabad district farmer R I R female chicks తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ బర్డ్స్ ఏజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ డేస్, వెయిట్ వచ్చేసి యావరేజ్గా ఎయిట్ ఎయిటీ గ్రామ్స్ ఉన్నాయి. ఈ ఆర్ఐఆర్ ఫీమేల్ చిక్స్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ చిక్స్ వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంటాయి. Same B V three eighty breed లాగే ఉంటాయి. ఈ chicks weight forty five to fifty grams వరకు ఉంటాయి. For egg laying twelfth, thirteenth and eighteenth week birds కూడా మా కంపెనీలో లభిస్తాయి. వన్ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత ఎగ్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. ట్వంటీ టూ మంత్స్ వరకు ఉంటుంది. After twenty two months cutting పర్పస్కి యూజ్ చేస్తారు. వన్ ఇయర్లో త్రీ ట్వంటీ నుండి త్రీ ఫార్టీ వరకు ఎగ్ ప్రొడక్షన్ ఉంటుంది. Daily wise ninety two to ninety five percent egg production జరుగుతుంది. ఎగ్స్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ బ్రీడ్ ఈ బ్రీడ్ యొక్క ఎగ్స్ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఈ రకం చిక్స్కి four types of layer feed వాడతారు. One bird feed intake one twenty five డేస్లో eight point five kgs. Birds body weight వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ డేస్లో వన్ పాయింట్ ఎయిట్ కేజెస్ ఉంటాయి. ఓన్లీ లేయర్ ఫీడ్ మాత్రమే వాడాలి, వేరే ఫీడ్ ఇవ్వకూడదు. ఒకవేళ మీరు వేరే ఫీడ్ ఇస్తే కనుక ఎగ్ బ్యాగ్ డ్యామేజ్ అవుతుంది, దానివల్ల ఎగ్ ప్రొడక్షన్ జరగదు. అండ్ బర్డ్స్ని ఖచ్చితంగా కేజెస్లోనే పెంచాలి, అప్పుడే ఎగ్ ప్రాపర్గా వస్తుంది. మీరు ఒకవేళ ఓపెన్గా పెంచాలనుకుంటే హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు పాటించాలి. ఈ చిక్స్ యొక్క బ్రూడింగ్ టైం వచ్చేసి ఎయిట్ డేస్. అండ్ అలాగే ఈ బ్రీడ్ మెడిసిన్ టైప్ చూసుకున్నట్లయితే six types of medicines and weekly wise vaccines ఉంటాయి. చిక్ కాస్ట్ వచ్చేసి డిపెండింగ్ ఆన్ బుకింగ్ టైం ఉంటుంది. అండ్ ఇంకా మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పోల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పోల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో లేయర్ బ్రీడ్కి సంబంధించిన ఫోర్ టైప్స్ ఆఫ్ ఫీడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. పోల్ట్రీ ఫార్మర్స్కి పోల్ట్రీ ఫార్మింగ్కి సంబంధించి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పోల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా R I R male and female chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.